Prathipadu M L A Satyaprabha Raja సారథ్యంలో నియోజకవర్గ రోడ్లకు మహర్దశ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో తెలుగుదేశం పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయం నందు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు అమరాది వెంకట్రావు, కార్యదర్శి జంకల ఫకీర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో చాలా రోడ్లు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక అధ్వానంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే సత్యప్రభారాజా చొరవతో రోడ్లకు మహర్దశ కలిగిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు పదిహేను పాయింట్ ఎనభై మూడు కోట్లు మంజూరు చేయడం జరిగిందని వారన్నారు. అందులో ఒకటి పాయింట్ ముప్పై మూడు కోట్లు ప్రత్తిపాడు మండలానికి మంజూరు చేయించిన ఘనత ఎమ్మెల్యే సత్యప్రభకు దక్కుతుందని వారన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లకు ప్రత్తిపాడు మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని వారన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మరి దశాబ్ద దశాబ్దాల కాలం నుండి సమస్యల్లో ఉన్న రోడ్లకు మోక్షం. మరి కూటమి ప్రభుత్వం నుండి ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు యొక్క సారథ్యంలో మన మన గౌరవ శాసనసభ్యురాలు మన సత్యప్రభ రాజా గారి చొరవతో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి పది పదిహేను పదిహేను కోట్ల ఎనభై మూడు లక్షలు నిధులు తన తేవడం జరిగింది. సీసీ రోడ్లకి, బి బీటీ రోడ్లకి. మరి ఆ రోడ్లని మనం ఎంతో దశాబ్ద కాలాల నుండి నరకయాతనలు అనుభవిస్తూ రోడ్లంటే తిరిగే రోడ్లకు మోక్షం మనకి వచ్చింది, మోక్షం కలిగింది. అలాగే మనం ఏదైతేనో నియోజకవర్గంలో మరి ఏలేశ్వరం మండలంలో చూసుకున్నా ఎర్రవరం నుండి తిరుమల రోడ్డు కావనివ్వండి, మరి అలాగే మెయిన్ మన జాతీయ రహదారి నుండి పెద్దనాపల్లి రోడ్డు అవనివ్వండి, మరి అలాగే మరి మన ఏలేశ్వరం మన రౌతులపూడి మండలంలో లచ్చిరెడ్డిపాలెం నుండి ఎన్నపట్నం వరకు, అలాగే రాజారం నుండి దిగి శివాడ వరకు మరి ఎంతో నరకయాత్ర ఉన్న రోడ్లన్నింటికి కూడా మన ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు తెలివితేటలుగా ఒక ప్లాన్ అంటూ వేస్తూ ఈ రోడ్డుకింత ఈ రోడ్డుకింత అని చెప్పి నిధులన్నీ కేటాయించడం జరిగింది. మరి తన ఎలక్షన్ ముందు మరి ఏదైతే నియోజకవర్గంలో ఓట్ల గురించి తిరిగారో అప్పుడు ఈ రోడ్లన్నీ కూడా తను దృష్టిలో చూడటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ రోడ్లన్నింటికి కూడా మోక్షం కలిగిస్తూ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా మరి గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారిని ఒకసారి చూసుకున్నట్టయితే మనందరం కూడా మనం చూస్తున్నాం, వాట్సాప్లో అవనివ్వండి, మరి పేపర్ పత్రికల్లో అయితే అవనివ్వండి. ఒకరోజు మంగళగిరి వెళ్తారు, అప్పటికే డిప్యూటీ సీఎంను కలుస్తున్నారు, అప్పటికే మన సీఎం గారిని కలుస్తున్నారు, అప్పటికే తనకు సంబంధించిన శాఖకు సంబంధించిన మినిస్టర్లను కలుస్తూ నా నియోజకవర్గానికి ఈ గ్రాంట్లు ఇవ్వండి, ఈ గ్రాంట్లు ఇవ్వండి అని కూడా మరి ఎంతో మహిళా ఎమ్మెల్యే అయినా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా సరే గతంలో ఏ నాయకుడు చేయలేని పని మన ఎమ్మెల్యే గారు చాలా చొరవతో.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చెందిందో అన్నీ కూడా వివరంగా చెప్తామండి. మా నియోజకవర్గంలో పదిహేను కోట్ల ఎనభై మూడు లక్ష లక్షలో నిధులు మంజూరవై తర్వాత పీటీ రోడ్లు, సీసీ రోడ్లు అన్నీ కూడా ఏకంగా అభివృద్ధిలోకి ముందు నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యబాబు గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడాలో బాగా ముందులో ముందు వరుసలో ఉన్నారు. ఎమ్మెల్యే గారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా మా నియోజకవర్గం తరపుని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.